శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం వేలాలలోని గట్టు మల్లన్న స్వామి దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ దేవాలయం వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల అనే గ్రామంలో ఉంది. ఈ వేలాల గ్రామంలో మనం కొండపైకి వెళ్తున్నప్పుడు మొత్తం కూడా దారి అంతా మట్టి రోడ్డు, కొంతవరకు మనకి ఇక్కడ ఏదైతే రోడ్డు కనిపిస్తుందో ఈ రోడ్ అంతా కూడా కొంతవరకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం వెళ్ళడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, ఎందుకంటే రోడ్ అంతా కొట్టుకుపోయి ఉంటుంది. అదేవిధంగా మనం గమనించినట్టయితే ఈ ప్రాంతంలో ఒంటరిగా మాత్రం ఎవరు వెళ్ళకండి, అంత రిస్క్ కూడా చేయకండి. ఎందుకంటే కొండ ప్రాంతం, అదేవిధంగా మొత్తం అడవి ప్రాంతం కావడంతో అదే ఈ దేవాలయం కూడా ఒక సొరంగ మార్గంలో ఉంది. అక్కడ మనం వెళ్ళగానే ఒక సీసీ కెమెరా ఇండికేషన్ తోటి సైరన్ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఆ లోపల ఆ లోపల ఏం పడుకొని ఉంటాయో కూడా ఎవరు గమనించలేరు కాబట్టి అక్కడికి మనం వెళ్ళగానే ఆ సీసీ కెమెరా మిమ్మల్ని డిటెక్ట్ చేసి అక్కడ మనకు లోపలికి వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో సైరన్ కూడా ఇస్తుంది. ఎందుకంటే కొంచెం డేంజర్గానే ఉంటుంది కాబట్టి ఒంటరిగా మాత్రం అసలు వెళ్ళకండి. దేవా దేవాలయం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే వేలాలలోని కొండపై వెలిసిన శ్రీ మల్లన్న స్వామి దేవాలయం శతాబ్దాల నాటిదని స్థానిక కథనం. మూడు రోజుల పాటు జరిగే మహాశివరాత్రి ఉత్సవాల్లో ప్రసిద్ధి చెందింది. ఇది ఫిబ్రవరిలో జరుగుతుంది మరియు ఆదిలాబాద్, కరీంనగర్ మరియు నిజామాబాద్ జిల్లాలతో పాటు సహా ఉత్తర తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుండి లక్షలాది భక్తులు, శివభక్తులు ఇక్కడికి వస్తారు. సాంప్రదాయాల ప్రకారం భక్తులు గోదావరి నదిలో పవిత్ర స్నానాలు చేసి సమీపంలోని గోదావరి నదిని ఉపయోగించి కొండపై బోనాలు అంటే బియ్యం బెల్లంతో చేసిన ప్రత్యేకమైన ప్రసాదాన్ని స్వామివారికి ప్రసాదంగా పెడతారు. మనం గమనించినట్టయితే ఇక్కడ మీరు చూడండి ఒకసారి టెంపుల్ గురించి కూడా, చాలా పవిత్రమైన టెంపుల్, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది ఈ టెంపుల్.
ఈరోజు మనం అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం శివాలయం. ఈ వేలాల శివాలయంలో మనకు ఎప్పుడు కానీ శివరాత్రి సందర్భంలో ఇక్కడ ఘనంగా జాతర నిర్వహిస్తారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడికి వచ్చే దార్గం మార్గం కూడా మనకు క్లియర్గా లేదు, మొత్తం కూడా గుట్టల మార్గం. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ గుట్ట ఏదైతే ఈ సొరంగం ఉందో ఈ సొరంగంలోనే మనకు దేవుడు వెలిశాడు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ చుట్టూ కూడా ఇవన్నీ కూడా అడవి ప్రాంతం కావడంతో మనం ఇక్కడికి సింగిల్గా వస్తే మాత్రం మనం ఖచ్చితంగా భయభ్రాంతులకు గురవుతాము. ఎందుకంటే ఇక్కడ మనం ఈ మెట్ల ద్వారా మార్గం నుండి పైకి రాగానే మనకి ఇక్కడ ఈ గుట్ట ఏదైతే సొరంగ మార్గం ఉందో ఈ సొరంగ మార్గంలోనే మనకు పరమశివుడు ఇక్కడ మనకు ఈరోజు మనం చూడండి వేలాలలో వెలిసినటువంటి స్వామివారి దగ్గరికి మనం వెళ్తున్నాం. ఇదంతా కూడా సొరంగ మార్గం. ఈ సొరంగ మార్గం ఇక్కడే కాకుండా ఇంకా లోపలికి కూడా ఈ సొరంగ మార్గం అనేది ఉంది. మనం గమనించినట్టయితే ఈ సొరంగ మార్గం చాలా లోపలికి ఉంది. బట్ మనం అంత లోపలికి వెళ్ళడానికి మనం ధైర్యం చేయలేము. ఎందుకంటే మనం ఉన్నది కూడా ఇద్దరమే కాబట్టి అంత ధైర్య సాహసాలు చేసి మనం లోపలికి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. సో ఇక్కడ స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకుందాం. స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఆ గృహ కూడా చాలా అంటే చాలా లోపలికి ఉంది. మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఆ హిడెన్ ప్లేస్ చూస్తేనే చాలా భయానకంగా ఉంది. అసలు అటు వెళ్ళాలన్నా కానీ మనకు చాలా భయంగా ఉంది. సో అక్కడికి వెళ్ళలేము. సో ఇక్కడ నుంచి ఇటే వచ్చేస్తాం మనం. సో ఇంకా లోపల మార్గం ఉండవచ్చు, కానీ మళ్ళీ ఎప్పుడైనా శివరాత్రికి కానీ మళ్ళీ ఎప్పుడైనా నచ్చినప్పుడు ఆ ప్రాంతాన్ని మనం చూడడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మాత్రం మనం అంత సా ధైర్య సాహసాలు అనేది చేయలేము.